హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్పేట జంక్షన్కి అతి దగ్గరలో ఈ ఇండివిజువల్ హౌస్ అవైలబుల్ అండి. కంప్లీట్గా నూట యాభై గజాల్లో నార్త్ ఫేసింగ్తో ఈ ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా కార్ పార్కింగ్ అండి. ఈ హౌస్ వచ్చేసరికి నూట యాభై గజాల్లో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అండి. చాలా మంచిగా ఈ హౌస్కి సెట్ బ్యాక్స్ గట్టా ఇచ్చారు. అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ వచ్చేసరికి సీలింగ్ వర్క్స్ అవుతున్నాయి. హౌస్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఇదండి హాల్ అండి. కంప్లీట్గా హాల్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. హౌస్ అయితే మీరు ఈ వీడియోలో చూడొచ్చు, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ వచ్చేసరికి సీలింగ్ వర్క్స్ అవుతున్నాయండి. హాల్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా పెద్దదిగా ఉందండి. కంప్లీట్గా ఇది హాల్ అండి. సీలింగ్ అయితే ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ డోర్ అండి. కంప్లీట్గాను నార్త్ ఈస్ట్ రెండు డోర్స్ ఇచ్చారు. కంప్లీట్గా కార్ పార్కింగ్ అండి ఇది. ఫ్రెండ్స్, ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదండి కిచెను. కిచెన్ కూడా చాలా పెద్దదండి, చాలా బాగుంది కిచెన్ అయితే. ఈ కిచెన్కి కార్నర్లో మనకు పూజ రూమ్ ఇస్తున్నారండి. ఇదండి పూజ రూము. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కిచెన్ అండి. కిచెన్ అయితే మాత్రం చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. కబ్బోర్డ్స్ గట్రా చాలా నీట్గా చేశారు. ఇదండి బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్పేసు, కామన్ బాత్రూమ్ అండి, బ్యాక్ సైడ్ ఇచ్చారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దదండి, బిగ్ సైజ్ అండి బెడ్రూమ్ అయితే మాత్రం. బెడ్రూమ్స్కి సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దదండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ టైంలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకుంటే నచ్చిన టైల్స్ వేస్తారు, నెక్స్ట్ నెక్స్ట్ నచ్చిన పెయింటింగ్స్ కూడా వేస్తారండి. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసరికి స్టడీ రూమ్ లాగా ఇచ్చేసారనమాట. బయట కామన్ బాత్రూమ్ పెట్టడం వల్ల లోపల స్పేసెస్ ఉండడం వల్ల ఇది వచ్చేసరికి మీకు స్టడీ రూమ్ కింద ప్రొవైడ్ చేశారండి. స్టడీ రూమ్ కింద పిల్లలకు వాడుకోవచ్చు. ఇది వచ్చేసరికి మీ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ప్రజెంట్ సీలింగ్ వర్క్స్ అవుతున్నాయండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్స్ ఇస్తానండి. నూట యాభై గజాల్లో నార్త్ ఫేసింగ్తో ప్రైస్ వచ్చేసరికి అరవై మూడు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. హౌస్ అయితే అద్భుతంగా ఉందండి. కంప్లీట్గా థర్టీ ఫీట్ రోడ్స్ అండి. ఫ్రంట్ అయితే మాత్రం హౌస్ చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఫ్లాట్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, గ్రూప్ హౌసెస్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ కావాలనుకుంటే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే ప్లాట్స్ కానీ, రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం స్థలాలు కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. ఈ హౌస్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.